హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగా ఉన్నాను, మీరు కూడా బాగా ఉన్నారని అనుకుంటా ఉన్నా. ఈరోజు రెసిపీ వచ్చేసి పుల్ల పుల్లగా కారం కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు vangi bath రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అక్కడ చూపిస్తున్నాను చూడండి. ఏమంటే వేరుశనగ పప్పు, కొబ్బరి, చెక్క, లవంగం, మిరియాలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, మెంతులు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. సో ఇంకొక రెండు నిమిషాల్లో స్టవ్ ఇంకా ఆఫ్ చేస్తామనే ముందుగా గసగసాలు అయితే వేస్తున్నాను నేను ఇక్కడ, ఎందుకంటే అవి తొందరగా మాడిపోతాయి కాబట్టి. సో లో ఫ్లేమ్లోనే మనము మంచి రంగు మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కరివేపాకు మీరు అప్పుడైనా వేయచ్చు, నేను తడిగా ఉందని చెప్పి మళ్ళీ సపరేట్గా అయితే వేస్తున్నాను. ఇది స్టోర్ చేసుకుంటాం కాబట్టి మళ్ళీ సపరేట్గా అయితే వేసి ఫ్రై చేశాను. సో అవి చల్లారిన తర్వాత మనకి మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇది మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాష్ చేసేసి నానబెట్టాలి. దాంట్లోకి మనము కొంచెం బెల్లం వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత, అంటే పులుపుని కారాన్ని బ్యాలెన్స్ చేసేదానికోసమని ఇక్కడ బెల్లం అయితే వేస్తున్నాం మనము. సో అది పక్కన పెట్టేసి ప్యాన్ పెట్టి మనం ఆయిల్ వేసి వేరుశెనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు వేసి అవి కొంచెం ఫ్రై అవనివ్వాలి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేయడమే. దాని తర్వాత బిర్యానీ లీఫ్ వేస్తున్నాం ఇక్కడ, రెండు ఎండుమిర్చీలు అయితే వేస్తున్నాము. దాని తర్వాత అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చిల్లీస్, ఆనియన్స్, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ అయితే వేసి ఫ్రై చేస్తున్నాము. కరివేపాకు కూడా వేసాము. సో తగినంత సాల్ట్ వేసేయాలి. సో ఒకసారి మిక్స్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేయాలి. సో మనము వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, చక్కగా అయితే కట్ చేసి పెట్టుకోవాలన్నమాట వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని క్యాప్ వేసి క్లోజ్ చేయాలి. సో మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వంకాయ అయితే మగ్గిపోయింది మనకి. సో వంకాయ తొందరగా మగ్గిపోతుంది. దాని తర్వాత చింతపండు రసం అయితే ఉండింది కదా మనతో, ఆ చింతపండు రసాన్ని అయితే వేసేస్తున్నాను ఇక్కడ. సో అది వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలన్నమాట. ఆ వంకాయలోకి ఎంత మనకి చింతపండు పులుపు అనేది పట్టాలి కాబట్టి కొంచెం సేపు మూత వేసేసి పెట్టాలి. లో ఫ్లేమ్లోనే చేయాలి ఇదంతా, లేదంటే మాడిపోతుంది మనకి. సో ఇక్కడ మనకి రెడీ అయిపోయింది. సో కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర వేసేసి మిక్స్ చేసేసి సో మనం ఆ పొడిని అయితే స్టోర్ చేసుకోవచ్చు అని కూడా చెప్పాం కదా. సో మనకి ఇప్పుడు ఎంత కావాలో అంత నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను.
చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. ఒకసారి మీరైతే ట్రై చేయండి, తప్పకుండా మీకైతే నచ్చుతుంది. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుండింది. సో ఇంకా అయిపోయింది అనమాట ఫైనల్గా మనకైతే. సో ఒకసారి చూసేయండి ఎలా ఉందో. సో మనం ఉడికిచ్చి పక్కన పెట్టుకున్న రైస్ని అయితే చల్లారబెట్టుకోవాలన్నమాట. చల్లారబెట్టిన తర్వాత సో మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని అయితే వేసేసి బాగా కలిపేయాలి. సో ఫైనల్గా మనమైతే కొత్తిమీర వేసేసి మిక్స్ చేసేయడమే. దాని తర్వాత మనమైతే సర్వ్ చేసేసుకోవడమే. మీరు కొంతమంది వీడియోస్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మీరైతే ట్రై చేయండి, తప్పకుండా మీకైతే నచ్చుతుంది. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కమెంట్స్ బాక్స్లో అడగండి, నేనైతే తప్పకుండా చెప్తాను. Thanks for watching my videos. Please like, share and subscribe guys. Thank you. Bye friends.